హాయ్ హలో నమస్తే అందరికీ. Welcome to my YouTube channel Dayakar Agritech.
Hi hello నమస్తే అందరికీ. మనకు ఈ నెల ఇరవై తారీఖు రోణి రావడం జరుగుతుంది. మరికొద్ది రోజుల్లో వర్షాకాలం స్టార్ట్ అవుతుంది కాబట్టి రైతులందరూ ఏ పత్తి విత్తనాలు పెట్టుకోవాలనే ఆలోచనలో ఉంటారు. ఇప్పుడు ఏది పెట్టుకుంటే బాగుంటుంది అనే దాంట్లో ఉంటారు. మన దగ్గరకు వచ్చేసి ఇప్పుడు పదకొండు రకాల వెరైటీస్ వచ్చినాయి, ఇంకా కూడా రాబోతున్నాయి. ముందు ఈ ఇరవై తారీఖు వరకు తెప్పిస్తాము. మోస్ట్లీ అన్ని రకాల విత్తనాలు తెప్పడానికి ట్రై చేస్తాం. ఇప్పుడు వచ్చేసి మన దగ్గర సెరానా వెరైటీ బయోసీడ్ వాళ్ళది ఉంది. ఇది రాగడి వెరైటీ, ఇది కూడా బాగానే వస్తుంది. రాగడిలో పెట్టుకుంటే the best ఉంటుంది. రాగడి అండ్ రెడ్ సైల్ నీళ్ళు కూడా చాలా బాగుంటుంది. సదానంద్ చాలా మందికి తెలిసిన వెరైటీ ఇది. సదానంద్ అనేది కూడా మనం ఇది చిలక భూములలో చాలా బాగా వస్తుంది. ఇది మనకి ఏంటంటే మళ్ళీ నెక్స్ట్ ఇంకో అదర్ క్రాప్ వేసుకుంటే కూడా చాలా బాగుంటుంది. అదర్ క్రాప్ వేసుకోవాలి అనుకునే వాళ్ళ కోసం ఇది బాగుంటుంది. జీరో టూ నైన్ ఇది బ్లాక్ సైల్, ఇది కూడా బిగ్ బౌల్, ఇది చాలా బాగా వస్తుంది ఇది కూడా. తర్వాత వచ్చేసి రాశి షిఫ్ట్ అండి. ఇది రాశి షిఫ్ట్ వచ్చేసి సాల్పత్తి పెట్టుకోవాలి. చిలక భూములలో మంచి దిగుబడి వస్తుంది. ఇది ఇది వచ్చేసి దగ్గర దగ్గర మనకు ఒక ఎకరాకు పన్నెండు వేల విత్తనాలు పెట్టుకోవాలి. మనకి గవర్నమెంట్ నుంచి కూడా సబ్సిడీ ఇవ్వడం జరుగుతుంది రాశి షిఫ్ట్ అనే వెరైటీ ఇది. అందులో అయితే మనకు ఎకరానికి నాలుగు నుంచి ఐదు ప్యాకెట్లు పెట్టుకోవాలి. ఒక్క ప్యాకెట్లో నా నాలుగు వేల వరకు విత్తనాలు వస్తాయి మనకి. ఇప్పుడు ఇది మహాదీక్ష. మహాదీక్ష అంటే ఇంతకుముందు మహాదీక్ష అని వస్తుంది, ఇప్పుడు దీక్ష అని వస్తుంది. ఇది కూడా కొంచెం మీడియం సైజ్ బాల్ రావడం జరుగుతుంది. అధికంగా మనకు బౌల్స్ రావడం మనకు చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి చిలక వెరైటీలలో చాలా బాగుంటుంది. ఇది ముద్ర, ఈ ముద్ర వచ్చేసి వదన్ సీడ్స్ వాళ్ళది. ఇది కూడా చాలా బాగుంటుంది. బ్లాక్ సైజ్లలో బాగుంటుంది. మనకు రెడ్ సైజ్ లో కానివ్వండి, దుబ్బ భూమిలో కానివ్వండి, మాకు లగుంది, భూమిలో మంచి సారవంతమైన నేలలు ఉన్నాయి, మేము ఇది పెట్టుకుంటే బాగా వస్తుంది, ఇది పెట్టుకోవచ్చు. ఇది బిగ్ బౌల్, ఇది కొంచెం ఇది కూడా చాలా బాగుంటుంది. ఇది మన దగ్గర వచ్చేసి కేశవ్, కేశవ్ అండి. ఇది ఇది ఏంటంటే మనం ఇంతకుముందుకు గత రెండు సంవత్సరాల నుంచి మనం ఇవ్వడం జరుగుతుంది. ఇంతకుముందుకు మన దగ్గర ఆరేపల్లి అనే విలేజ్లో పెట్టడం జరిగింది. నేను ఒకసారి ఇక్కడ మీకు ఫోటోస్ కూడా వేస్తాను, చూడొచ్చు. మనకు వంద నుంచి నూట ఇరవై వరకు కాయ రావడం జరుగుతుంది. డబ్బపత్తి డబ్బపత్తి లాగా పెట్టుకోవాలి. బిగ్ బిగ్ బౌల్ అండి. ఇది చాలా బాగుంటుంది వెరైటీ కూడా. ఒకసారి ట్రై చేయండి. ఇది ఇది దగ్గర ఉండి చూసాం, మీటింగ్ కూడా పెట్టించాం ఇక్కడ ఆరేపల్లిలో, చాలా బాగా వచ్చింది ఇది. యుఎస్ యుఎస్ మీకు అందరికీ తెలిసిందే ఇది variety U S seven zero six seven అనేది. ఇది నల్లరాగడి భూములలో చాలా బాగుంటుంది. బ్లాక్ సాయిల్కి మంచి అనుకూలమైన పంట ఇస్తుంది, మనకు మంచి దిగుబడి ఇస్తుంది. ఇది మనకు తెలిసిందే బిగ్ బౌల్. ఇది కూడా బిగ్ బౌల్ అండి. ఇది మనం ఏదైనా సరే ఏ పంట వేసుకున్నా కానీ ఏ వెరైటీకి సంబంధించింది ఆ వెరైటీకి, అంటే చిలకకి వేసుకోవాల్సిన చిలకకి, రాగడికి వేసుకోవాల్సింది రాగడికి వేసుకుంటేనే అధిక దిగుబడి వస్తుంది. ఇది వచ్చేసి మనకు బయోసీడ్ వాళ్ళది సిక్స్ డబల్ జీరో. ఇది కూడా చిలక వెరైటీ. ఇది ఇది కూడా బిగ్ బౌల్ అండి. ఇది కూడా ఇది నాత్వాల సీడ్స్, నాత్వాలది ఇది మనకు సాకేత్ అనే వెరైటీ. ఇది ఈ మధ్యలో చాలా ఫేమస్ అయింది. రైతులు కూడా అధికంగా పెట్టడం చూసినా నేను. మన ఆల్రస్పేటలో కూడా చాలా మంది పెట్టుకున్నారు ఇది, ఈ వెరైటీని. చాలా బాగుంటుంది, చాలా మంది చెప్పినారు, చాలా బాగుంటుంది బాగుంటుంది ఇది బిగ్ బౌల్. ఇది ఎకరాకు పద్దెనిమిది క్వింటాల వరకు తీసిన వాళ్ళు ఉన్నారు ఈ నాత్ సాకే సాకేత్ అనే వెరైటీ. ఇది ఇంతకుముందుకి ఇది చాలా మంది చాలా మంది అడిగినారు, చాలా మంది పెట్టుకోవడం జరిగింది. బయట కంపారిజన్ చేయండి రేట్లు, బయట అదర్ షాపులో అడగండి, వరలక్ష్మికి వచ్చి ఇక్కడ కూడా అడగండి. ఎక్కడ రేట్లు తక్కువ అనిపిస్తే అక్కడనే తీసుకోండి. మీకు ఎక్కడ కంఫర్టబుల్ అంటే పది రూపాయలు ఏడు తక్కువ సార్ తీసుకోవచ్చు. ఎందుకంటే అందరికి అందరికీ డబ్బులు ఎవరికి ఊరికే రావు. కాబట్టి సదానంద వెరైటీ కానీ ఇక్కడ ఉన్న ఈ వెరైటీలలో అన్ని వెరైటీలు మంచివే, అన్ని పెట్టుకోవచ్చు. కాకపోతే ఏ ఏ రకానికి అవి పెట్టుకుంటే బాగుంటుంది, ఏ సైడ్లో అది పెట్టుకుంటేనే బాగుంటుంది అది. ఓకేనా? మనకు వచ్చేసి కేశవ్ అనే వెరైటీ మనం దగ్గర నుండి చూడడం జరిగింది. ఓకేనా? ఓకే అండి, thank you.